శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు శుక్రవారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, బహుళ లేదా కృష్ణపక్షం, తిథి విదియ ఉదయం ఎనిమిది గంటల వరకు, నక్షత్రం పుష్యమి రాత్రి రెండు గంటల ఇరవై నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు మేషరాశివారు ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. నూతన వస్తులాభం పొందుతారు. ఈరోజు వృషభరాశివారికి వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ఆదాయం ప్రోత్సాహకరంగా ఉండును. డొట్ క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. వివాహ యాత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మిథునరాశి వారికి కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. సంతానమునకు విద్యావకాశాలు లభిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారికి చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. ఉద్యోగ యత్నాలకు అనుకూలమైన కాలం. నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సోదరుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఈరోజు సింహరాశివారు దూరపు బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండును. ఆరోగ్యం, వాహనాల విషయాలలో నిర్లక్ష్యం తగదు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సన్నిహితుల నుండి శుభవార్తలు వింటారు. సాంకేతిక విద్యావకాశాలు లభిస్తాయి.
ఈరోజు కన్యారాశి వారికి ఊహించని ప్రయాణాలు లాభిస్తాయి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. పాత మిత్రులను కలిసి ఉత్సాహంగా గడుపుతారు. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుతాయి. సంఘంలో ఆదరణ లభిస్తుంది. క్రయ విక్రయాలలో లాభాలు అందుతాయి. ఈరోజు తులారాశివారు నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. విద్యార్థులకు నూతన విద్యావకాశాలు పొందుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఈరోజు వృశ్చిక రాశివారు కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. సోదరులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. మానసిక ప్రశాంతత, పాత మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. సంతానం నుండి ధనలాభం పొందుతారు. వివాహ, ఉద్యోగ యత్నాలు అనుకూలం. ఈరోజు ధనుర్రాశివారు ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలుగుతుంది. ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. కాంట్రాక్టులు పొందుతారు. ఇతరుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఈరోజు మకర రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. సన్నిహితుల నుండి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందం కలుగుతుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి దూరప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. సోదరుల నుండి ధన వస్తులాభాలు పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. వాహనాలు, ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సంతానంతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు మీనరాశివారు కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. సన్నిహితుల నుండి సహాయం అందుతుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. జీవిత భాగస్వామి నుండి ఆస్తిలాభం పొందుతారు.